మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ 2025 నెల ఏ విధంగా వీరికి గ్రహస్థితులు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలను ఏ విధంగా తెలుసుకోవాలి, చేయవలసిన దానాలు, ఉండవలసిన జాగ్రత్తలు మనం ఇప్పుడు అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి అనగా పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు కలిస్తే ఈ యొక్క కర్కాటక రాశి అవుతుంది. ఈ యొక్క కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం మరియు ఈ యొక్క చంద్రగ్రహం మనసుకు కారకుడు. మనసుకు అనేది చాలా వరకు ఈ యొక్క రాశి అనేది ఈ యొక్క గ్రహం ఆధిపత్యం అనేది చాలా వరకు కనబడుతుంది. వీరు అందరితో వెంటనే కలిసిపోతూ ఉంటారు. ఒక పాలు నీళ్ళలాగా బయట వారితో అయినా బంధువులతో అయినా సరే వెంటనే కలిసిపోతూ మన అనుకుంటూ మన బంధువులు అనుకుంటూ వారు చేసింది ద్రోహమైనా వారు చేసింది నష్టమైనా సరే మరి వాళ్ళు వచ్చి మాట్లాడినా కలుపుకున్నా సరే వెంటనే ఒదిగిపోయే గుణం అనేది వీరిలో చాలా వరకు కనబడుతుంది. ఎక్కువగా శాంతివంతంగా సంరక్షణగా వీరి యొక్క శాంతే వీరి యొక్క ఒక రాజు వల్ల కిరీటంలాగా వీరికి ప్రదర్శిస్తూ ఉండేది. ఎంతటి కోపం ఉన్నా ఎంతటి ఉద్దేశం ఉన్నా సరే దాని అనేది అధిగమించుకొని శాంతిగా ప్రవర్తిస్తూ ఏ సమస్య అయినా సరే నిదానంగా నెరవేర్చుకోవటం వంటిది ఈ యొక్క రాశి వారికి పూర్తిగా కనబడుతున్నది. కానీ వీరు చేసే దాంట్లో అనేది స్థిరతత్వం లేకుండా అటు ఇటు ఇటు అటు అటు చేసుకుంటూ చాలా వరకు ఇబ్బందులు పాలే విషయంలో వీరికి చాలా వరకు చోటు చేసుకుంటుంది. కాబట్టి ఈ నెల అంతా కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. వీరు పట్టిందల్లా మట్టి అయిపోవటం, చేతికి డబ్బు రాకపోవటం, వీరికి ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే వీరి యొక్క సమస్యలు ఒక 90% తీరిపోవాలన్నా మీ యొక్క డబ్బు సమస్య మెయిన్గా ఆ ఒక డబ్బు రాగలిగితే దాదాపు 90 వీళ్ళకున్న సమస్యలు 90% సమస్యలు అనేది నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెల మొత్తం ఖర్చు రూపంలో జాగ్రత్త ఉండటం మంచిది. అనవసరమైన ఖర్చులు అనేది వీరు చేస్తూ ఉంటారు. ఒక ఏదైనా కాలేజీ చదువుతున్నా లేదా జాబ్లో ఉన్నా సరే ఒక ఎవరైనా స్త్రీ వచ్చి అడిగినా సరే వెంటనే ఖర్చు పెడుతూ ఫ్రెండ్ వచ్చి అడిగితే లేదని అనటం వీరిలో ఎక్కువగా చూస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వీరికి తక్కువగా ఇస్తూ, కానీ వీరి వల్ల ఎక్కువ ఉపయోగం ఉన్నా సరే ఆ ఒక్క ఆకర్షణ వల్ల ఆ ఒక స్త్రీ వైపు తిరుగుతూ ఎంతో ఖర్చు చేస్తూ తర్వాత నెల చివరిలో వీరికి అర్థమయ్యి ఆ ఒక భావం తెలుసుకునే విధంగా వీరికి కనబడుతున్నది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడడం మంచిది. ఏ పనిలోనైనా సరే తొందరపాటు మంచిది కాదు. అటు ఉద్యోగములైనా, వ్యాపారంలో, వివాహములైనా, భార్యాభర్త మధ్య సమస్య అయినా నిర్ణయం తీసుకోవాలనుకున్నా సరే తొందరపాటు ఆలోచనలు లేదా నిర్ణయాల వల్ల ఎంతో గురయ్యే అవకాశం కనబడుతుంది జీవితంలో. ఇప్పుడు అన్నీ సవ్యంగా సాగినా సరే ఆ ఒక నరం లేని నాలక ఎంత పలికిస్తుందో అంత ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ తర్వాత అనేది ఇబ్బందికరంగా మారే విషయం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త తీసుకొని పెద్దల్ని గౌరవిస్తూ చిన్నవాళ్ళని స్నేహంతో మురిపెక్కిస్తూ మీరు అనేది జాగ్రత్త చేసుకోవటం అంటే చేసుకోండి. తర్వాత పెన మీద కత్తిలాగా మీకు అనేది మారే విషయంగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త చేసుకోవటం మంచిది. మరియు కనబడిన శత్రువులు ఎక్కువ వీరికి. ఈ యొక్క నెల మొత్తం వీరికి శత్రువులు మనతోనే ఉంటూ స్నేహంగా ప్రవర్తిస్తూ బంధువులతో ఉంటూ మనకే ద్రోహం చేస్తూ వెనక గోతులు తీసే విధంగా ఈ యొక్క రాశి వారికి పూర్తిగా కనబడుతుంది. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉంటూ మన అనుకున్న వాళ్ళు కూడా అన్ని విషయాలు పంచుకోకుండా ఏది చెప్పాలో అదే అక్కడ దాకే ఒక లిమిట్ అనేది ఉంచుకోవడం మంచిది. మన ఒక స్నేహితుడు బంధువుడు అన్ని పంచుకుంటే తర్వాత మీ ఆయమత్తం చేతిలో పెట్టిన తర్వాత అతని నుంచి ద్రోహం అనేది తలపెట్టే విషయంగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి వ్యూహబద్ధమైన ఆలోచన చేస్తూ ఏ విధంగా ఎట్లా ఉండాలి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరియు ముఖ్యమైనది వీరికి ఎప్పటి నుంచో బాధిస్తున్న సమస్య ఈ యొక్క వివాహ సమస్య. వీరికి వివాహ సంబంధాలు సెట్ కాక ఇబ్బంది పడుతూ ప్రయత్నిస్తూ ఉన్నవారికి కూడా ఈ నెల మొత్తం అదేవిధంగా ఇంకా ఒక బ్యాడ్ టైం నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఒక వివాహ విషయంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రారంభ దిశ కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటూ ఈ యొక్క సంవత్సరం మొత్తం అవే విధంగా సాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ప్రేమికులు కూడా జాగ్రత్త వహిస్తూ ప్రేమ విషయాల్లో ఎవరు మాట్లాడాలని నమ్మకుండా మీకు నచ్చింది చేస్తూ నచ్చినట్టు ఉంటూ మీ యొక్క విషయాన్ని వివాహం దాకా వచ్చినప్పుడు పెద్దలతో చర్చించే విధంగా మీరు చేసుకోవటం వలన అన్ని విధాల శుభ ఫలితాలు పొందుతారు. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం, లేకపోతే గణపతిని ఆరాధించడం వలన మీకు అన్ని వింట శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా ఒక నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.